హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి తెనాలిలో మనకి బెస్ట్ 5 బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి బ్యాంకులో. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో, అది కూడా సిటీలో అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేశాను అన్నమాట అండి. ఈ వీడియోలో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో వీటన్నిటి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్దామండి. తెనాలి గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో 91 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. సో ఇప్పుడు ఈ బిల్డింగ్ మనకి ఈస్ట్ ఫేసింగ్లో అనేది ఉందన్నమాట అండి. సో చూడొచ్చు, ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. అలానే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలాగే బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా సుమారు 3 కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ దగ్గర నుంచి. సో చూడొచ్చండి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారు ఒక 3 to 5 years అవుతుందన్నమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఇక్కడ మనం ఎలివేషన్ చూసుకోవచ్చండి, చాలా గ్రాండ్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు, ఎంట్రన్స్ మనకి గోడలకి చుట్టూరా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అలాగే ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయడం జరిగిందండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 85 లక్షల నుంచి 90 లక్షల వరకు వాల్యూ అనేది చేసిందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 60 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 60 లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. వేలంపాటులో 65 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అలానే సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బుర్రిపాలెం రోడ్లో మనకి అపార్ట్మెంట్లో 2 BHK flats, అదేవిధంగా 3 BHK flats అనేవి బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఇవి కూడా మనకి తెనాలి మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు 3 కిలోమీటర్ దూరం వస్తుంది. అలానే రైల్వే స్టేషన్ కూడా 3 కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. సో దీనికి 2 BHK ఫ్లాట్కి టోటల్ SFT అనేది 1112 SFT ఇచ్చారనమాట అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 45 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇందుట్లో మనకి 5 2 BHK flats అనేవి బ్యాంక్ హౌస్లో సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటాయి అన్నమాట. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలానే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇదే అపార్ట్మెంట్లో మనకి 3 BHK flat కూడా సేల్కి వచ్చిందండి.
సో దానికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1525 ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద 48 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అదేవిధంగా మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట అండి. సో చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో పక్కనే మనకి వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఉన్నాయండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి డైనింగ్ స్పేస్ ఇచ్చారు. దాని పక్కన మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో చూడొచ్చు మీరు ఇక్కడ, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట అండి. పక్కన మనకి కిచెన్ మరియు డబుల్ బెడ్రూమ్స్ లాగా ఇచ్చారండి. మధ్యలో కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 13,24,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అదేవిధంగా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసుకుంటే మనకి 18,64,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇవి బ్యాంక్ ఆక్షన్లో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతాయండి. అవి 15 దాకా కూడా వెళ్ళొచ్చండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది. అదేవిధంగా మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది 20 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేవి వచ్చాయండి బ్యాంక్ ఆక్షన్లో, అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సో మనకి తెనాలి బుర్రిపాలెం ప్రైమ్ లొకేషన్లో రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. సో ఇందాక మనం అపార్ట్మెంట్ గురించి చూసాం కదండి, ఆ అపార్ట్మెంట్ ముందే మనకి రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి ఒక్కొక్క ఓపెన్ ల్యాండ్ అనేది 333 గజాలు అనమాట అండి. సో రెండు కూడా సేమ్ కొలతల్లో మనకి సేల్కి అయితే వచ్చాయన్నమాట. రెండు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట అండి. రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 75, లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట అండి. సో ఇది టోటల్గా 333 గజాలు అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. స్థలం ముందు రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అలాగే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా మనకి సుమారుగా 3 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ఒక్క ల్యాండ్ అనేది ఆర్పీ ప్రైస్గా 27,54,000కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. రెండు కావాలంటే రెండు కూడా తీసుకోవచ్చు, లేదంటే ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో మనకి ఇక్కడ రెండు ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. ఒక్కోటి 333 గజాలు అనమాట. సో ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది ఒక్కదానికి 27 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి. 27,54,000 నుంచి స్టార్ట్ అయ్యి 30, 35 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 1 కిలోమీటర్ దూరం లోపే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 1 ఎకరం 13 సెంట్లు అనమాట. మెయిన్ రోడ్ ఫేసింగ్ బిట్ అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి 33 అడుగుల రోడ్డు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. సో మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అందుట్లో మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్ బిట్ అనమాట. కమర్షియల్ పరంగా కానీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. షాప్స్ లాగా బిల్డ్ చేసుకొని రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 3,50,00,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 4,80,00,000 నుంచి 5 కోట్ల దాకా విలువ చేసిద్దండి. కానీ మనకి బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో అదేవిధంగా ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో అస్సలు ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి కమర్షియల్ పరంగా కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 1 కిలోమీటర్న్నర దూరంలోనే మనకి ఈ అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. అలానే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. సో చూడొచ్చండి, మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి 3 BHK flat అనేది వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ SFT అనేది 1480 SFT అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 75 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. అలానే సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి 65 లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 46 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ మనకి ఆర్పీ ప్రైస్ అనేది 46 లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది 50 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేయమాకండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఎంట్రన్స్ సింహదారం అనేది టేకౌట్ సింహదారం ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, మంచి వుడ్ వర్క్ తోటి పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి సీజ్ చేయబడిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ఫ్లాట్ మనకి. సో చూడొచ్చు, మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట అండి.
సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి పైన పిఓపి సీలింగ్ అనేది చేయించారండి మంచి క్లాస్ డిజైన్స్ తోటి. సో ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మరియు సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ 5 ప్రాపర్టీస్ అనేవి తెనాలి సిటీలో బ్యాంకాక్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా మనకి 30 నుంచి 40% అనేది చాలా తక్కువకే సేల్కి అనేది వచ్చాయన్నమాట. సో అస్సలు మిస్ చేయమాకండి, మంచి ప్రైమ్ లొకేషన్స్లో సేల్కి అనేవి వచ్చాయన్నమాట అండి. అలానే మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరకు వస్తాయండి ఈ ప్రాపర్టీస్ అనేవి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలని మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.